హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి క్రిస్మస్కి, న్యూ ఇయర్కి బెస్ట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. మనకి మంచి బడ్జెట్లో అనమాట. ఈ సారీస్ ప్రైస్ మీకు జస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఆల్రెడీ మనం ఈ సారీస్ పెట్టాము, రీస్టాక్ చేసామన్నమాట. ఫస్ట్ కలర్ చూడండి, బ్లూ కలర్ అనమాట. ప్రతి కలర్ కూడా నేను ఇలా వేసుకుని చూపిస్తాను. అండ్ కట్టుకున్నా కూడా మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. జార్జెట్ మెటీరియల్ అనమాట, షిఫాన్ జార్జెట్ ఇది మెటీరియల్ అయితే. అండ్ పళ్ళు కూడా ఉంటుంది. వీటిలో మనకి 350 దగ్గర నుంచి ఉన్నాయండి క్వాలిటీస్. వీటిలో కలర్లు చూపిస్తాను. ఈ సారీలో బ్లౌజ్ ఎలా ఉంటుందన్నమాట. జస్ట్ ఏంటంటే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు. క్లాత్ మాత్రం మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ అలానే స్కిన్ ఫ్రెండ్లీ అండి. అండ్ పళ్ళు కూడా ఉంటుందన్నమాట. సింగిల్ లేయర్ వేసుకోవచ్చు, మీరు స్టెప్స్ పెట్టుకోవచ్చు, ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు ఈ సారీని. అండ్ రేట్ కూడా రీజనబుల్, ఆఫర్లో ఉంది ప్రెజెంట్ అయితే. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చింది కదా, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్, స్టిక్కీ ప్రింట్ అనమాట. అది పోయే ఛాన్స్ అయితే ఉండదు. మనకి అంటుకునే ప్రింట్ ఉంటుంది, అంటే మనం చేతితో రబ్ చేస్తే చేతులకు అంటుకుపోతూ ఉంటుంది అనమాట. అదైతే మాత్రం మనకి 350, 250 దగ్గర నుంచి ఉంది ఆ క్వాలిటీ.
మామూలుగా పైనుంచి ఇలా జస్ట్.
ఇవి మాత్రం మనకి బెస్ట్ క్వాలిటీలో తెచ్చాను. వీటిలో మనకి గ్రీన్ కలర్ అండి. ఇది చూడండి, మొత్తం సేమ్ అనమాట, ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది. అండ్ ఈ సారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందన్నమాట. మనకి జస్ట్ ఫ్లవర్ డిజైన్ లాగా ఉంటుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే మాత్రం. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ చేసుకోండి ఫాస్ట్గా. స్క్రీన్ పైన నెంబర్స్ ఇచ్చాము. ఎనీ సారీ మీకు just 550 free shipping. Next grey colour అండి, dark grey with black colour combination. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది కలర్. ఇవన్నీ కూడా మీకు స్పెషల్ కలెక్షన్ అండి, ఓకేనా. అండ్ మనకి ఇది పళ్ళు అన్నమాట. నెక్స్ట్ బ్లూ కలర్ అండి, ఓకేనా. ఇది మనకి 2 షేడ్స్ లాగా ఇచ్చాడు. వాషబుల్ సారీ. అండ్ అలానే మీకు ఫాయిల్ ప్రింట్ వచ్చింది కదండి, అది పోయే ఛాన్స్ ఉంటుందేమో అని మీరు భయపడవచ్చు, బట్ పోయే ఛాన్స్ అయితే అసలు లేదు. మీరు ఐరన్ ప్రెస్ చేయించుకోండి వెనక్కి తిప్పుకొని. కలర్స్ అన్నీ కూడా రీస్టాక్ అయినాయి అండి. మనకి ఇది పళ్ళు. నెక్స్ట్ కలర్ అండి, lemon yellow with lemon yellow కలర్కి మనకి మెహందీ గ్రీన్ కలర్ అనేది హైలైట్ చేసి ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి ఇది కూడా, ఓకేనా. మీకు జస్ట్ 550 రేట్ అయితే స్క్రీన్ పైన మెన్షన్ చేసాము. అండ్ ఇది మనకి బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ సారీ చూడండి, మనకి ఇది కనకాంబరం కలర్ అనమాట. సారీ కలర్ చూడండి, మెరూన్ కలర్ కాంబినేషన్కి కనకాంబరం కలర్ రావడం హైలైట్ అవుతూ ఇచ్చాడనమాట. అండ్ ఇది మనకి పళ్ళు అండి. శారీ అంతా కూడా మంచి గ్రాండ్గా ఉంటుంది. మీకు రేట్ తక్కువలో మనకి నార్మల్గా అయితే 550 రూపీస్, మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే ఇదే సారీ మీకు 1000 వరకు సేల్ చేస్తున్నారండి. బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చాడు. మెరూన్ కలర్ కాంబినేషన్ రావడం వల్ల ఇంకా బాగా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. వీటిలోనే మనం ఇప్పుడు చూస్తున్నవన్నీ కలర్లు అనమాట. ఓకే, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఈ సారీలో బ్లౌజ్ ఏమో పర్పుల్ కలర్లో ఇచ్చాడనమాట. ఓకే, ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఆర్డర్ చేసుకోండి. Just 550 free shipping. So టోటల్గా మనకి ఈరోజు కలెక్షన్ అయితే ఇవే అనమాట. మనకి రీస్టాక్డ్ సారీస్ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఉన్నాయి. ఓకేనా, thank you.